నమస్తే, నేను మీ శరత్ కలమండ. ఈరోజు కార్యక్రమంలో గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ఇళ్ల స్థలాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం స్వమిత్వ ప్రాజెక్టును ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ప్రాజెక్టు అమలు ఏ విధంగా ఉంది, ఇందుకు సంబంధించిన లక్ష్యాలు ఏ విధంగా ఉంటాయన్న అంశం గురించి చర్చించడానికి మనతో పాటు భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారు ఉన్నారు. సునీల్ కుమార్ గారు నమస్తే.
నమస్తే.
స్వమిత్వ పథకం అంటే ఏంటి? ఇది కేంద్ర ప్రభుత్వం ఏ లక్ష్యంతో మొదలుపెట్టింది?
ఇప్పుడు మీకు తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఆ మాటకు వస్తే దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలోనైనా వ్యవసాయ భూములకు రికార్డులు ఉన్నాయి. వ్యవసాయ భూమికి యజమానికి ఒక పాస్బుక్ ఉంటుంది, పన్ను వసూలు చేయడానికి కొన్ని గ్రామ స్థాయిలో రికార్డులు ఉంటాయి, హక్కుల రికార్డు అని ROR, ఇక్కడ భూభారతి కావచ్చు, ఆంధ్రాలో 1B record కావచ్చు. ప్రతి రాష్ట్రంలో వ్యవసాయ భూములకు ఏదో ఒక రికార్డు ఉంది. ఇప్పటి నుంచి కాదు, ఎప్పుడైతే భూముల సర్వే సెటిల్మెంట్ జరిగిందో 100 ఏళ్ళ కింద కొన్ని చోట్ల, 200-300 ఏళ్ళ కింద కొన్ని ప్రాంతాలలో, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏదో ఒక రూపకంగా వ్యవసాయ భూములకు రికార్డు వస్తుంది. ఇప్పుడు ఈ భూమి నాది అని చెప్పడానికి నా చేతిలో ఒక కాగితం ఉంటుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర కొన్ని కాగితాలు ఉంటున్నాయి, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ దగ్గర కూడా ఒక రిజిస్టర్ ఉంటుంది. అదే కనుక మనం నివాస ప్రాంతాలకు వస్తే, గ్రామీణ ప్రాంతంలో ఇప్పుడు తెలంగాణలో ఒక 12,000 గ్రామాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో 13-14 వేల రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి, దేశవ్యాప్తంగా దాదాపుగా 7 లక్షల పైచిలుకు గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలు ఎక్కడ కూడా మీరు ఏ గ్రామం పట్టమన్నా తీసుకొని చూడండి, వ్యవసాయ భూములకు నెంబర్లు ఉండి అదంతా డిమార్కేషన్ జరిగి ఉండి దాని కొలతలు ఉంటాయి. మధ్యలో ఒక ప్రాంతం ఏ నెంబర్ లేకుండా కొంత మార్కింగ్ అయి ఉంటుంది. ఆ ప్రాంతం ఏంటంటే ఇళ్ల స్థలాలు, అంటే ఇల్లు కట్టుకోవటానికి కేటాయించబడ్డ ప్రాంతం, నివాసాల కోసం కేటాయించబడ్డ ప్రాంతం అని ఉంటుంది. దానికి ఏ నెంబర్ ఉండదు, దాని విస్తీర్ణం ఎక్కడ రాసి ఉండదు, ఎక్కడ ఏమి ఉండదు. అక్కడ ఎవరు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి అక్కడ నివాసం ఏర్పరచుకోవచ్చు, దానికి హౌస్ నెంబర్ ఉంటుంది, ఇంటి పన్ను కడతారు. మీరు ఈ రోజున మీకు ఒక ఇంటి స్థలం గ్రామీణ ప్రాంతంలో ఉంటే పంచాయతీకి పన్ను కట్టి తీసుకున్న రసీదు తప్ప హక్కుల రికార్డు ఏదీ లేదు. రెండోది, మీరు ఎప్పుడన్నా మీ ఊళ్ళో ఉన్న ఇంటి స్థలాన్ని అమ్ముకోవాలంటే ఇప్పుడు ఇబ్బందులు, ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేయడంలో ఇబ్బందులు ఉన్నాయి. అలా ఒకప్పుడంతా గ్రామ కంఠం లేదా ఆబాది అంటాం దాన్ని. ఈ నివాసాల కోసం కేటాయించబడ్డ ప్రాంతాన్ని ఆబాది అని, గ్రామ కంఠం అని, గ్రామనత్తం అని ప్రాంతాన్ని బట్టి పేరు మారుతుంది. ఈ భూమి అంతా గవర్నమెంట్ ల్యాండే, మీ ఇల్లు ఉంటే ఆ ఇల్లు మీకు చెందుతుంది తప్ప ల్యాండ్ మీది కాదు అని నిన్నటిదాకా రెవెన్యూ చట్టాలు చెప్తున్నాయి. మీరు ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే అక్కడ ఇల్లు ఉంటే ఇంటి నెంబర్ తోటి రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఖాళీ జాగాలు ఉంటే అంటే ఏ హక్కుల రికార్డు లేదు. సో ఇప్పుడు మనం ఈ 7 లక్షల పైచీలకు గ్రామాలలో వ్యవసాయ భూములకు ఉన్నట్టుగానే ఇంటి స్థలాలకు కూడా హక్కుల రికార్డు ఉంటే చాలా ఉపయోగాలు ఉంటాయని ప్రభుత్వం భావిస్తుంది. కేవలం యజమానికి ఒక పత్రం ఇస్తే ఆ భూమి నాదే అని ఫీల్ కావటమే కాదు, ఇది చాలా ఉపయోగాలు. ఇప్పుడు మీరు పోయి బ్యాంకులో కుదరబెట్టి అప్పు తెచ్చుకోవాలనుకుంటారు.
వ్యవసాయ భూమి అయితే మీ టైటిల్ డీడ్ పెడతారు, ఇంటి స్థలానికి ఏముంటుంది? లేదా ఇంటి స్థలాల్లో మీరు మీ వారసులకు ఇవ్వటమో, ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకుంటారు, ఇంకెవరికైనా అమ్మాలనుకుంటారు, కాగితం లేదు. అక్కడ దాకా ఎందుకు, పంచాయతీ వాళ్ళు ప్లానింగ్ చేయాలనుకుంటే రోడ్లు కానీ లేకపోతే నల్లా కనెక్షన్ ఇంకేదో ప్లానింగ్ చేయాలంటే సర్వే చేసిన పటం ఎక్కడ, ఆ గ్రామం యొక్క మ్యాప్ ఎక్కడా లేదు. సో కేంద్ర ప్రభుత్వం ఏం ఆలోచించిందంటే ఇటు ఆర్థిక అభివృద్ధి జరగాలన్నా, వివాదాలు తగ్గాలన్నా, ఆ ఆస్తి సంపదగా మారాలన్నా, దాని యొక్క ఎకనామిక్ వాల్యూ పెరగాలన్నా ఎట్లయితే వ్యవసాయ భూములకు సర్వే చేసి రికార్డులు తయారైనాయో ఇంటి స్థలాలకు కూడా అలాగే చేయాలని ఒక నిర్ణయం 5 ఏళ్ల కింద కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఈ నిర్ణయం తీసుకున్నాక 2020లో పంచాయతీరాజ్ దినోత్సవం ఆ రోజున ఈ కొత్త స్కీమ్ని లాంచ్ చేశారు. స్వమిత్వ అనేది దాని పూర్తి పేరు మీరు చూస్తే కనుక survey of village Abadi and mapping with improve technology in village areas, దాని షార్ట్ ఫామే స్వమిత్వ. ఈ పథకము కేంద్ర పంచాయతీరాజ్ శాఖ అమలు చేస్తుంది. దానికి సహకారము సర్వే ఆఫ్ ఇండియా, సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాలు సహకారంతో గడిచిన 5 ఏళ్ళుగా చాలా రాష్ట్రాలలో ఈ ప్రాజెక్టు ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఇంటి స్థలాలను సర్వే చేసి రికార్డులు తయారు చేస్తున్నారు.
అంటే దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ నేపథ్యంలో మన తెలుగు రాష్ట్రాల్లో దీనికి సంబంధించిన అమలు ఏ విధంగా ఉంది సార్?
అంటే ఏపీలో చాలా ముందడుగు వేస్తారు. ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 6,000 గ్రామాల్లో ఇప్పుడు ప్రక్రియ కొనసాగుతుంది. కేంద్రం ఏదైతే కొత్త పథకం తీసుకొచ్చిందో దాని కింద నిధులు కూడా కేంద్రమే ఇస్తుంది. నిధులు ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిందంటే పథకాన్ని అమలు చేసేలో భాగంగా చట్టం మార్చుకోవాలి. ఎందుకంటే ఈ రోజున మీరు వ్యవసాయ భూమికి హక్కుల రికార్డు ఇవ్వాలంటే ఆర్ఓఆర్ చట్టం ఉంది, తెలంగాణ భూభారతి ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఆర్ఓఆర్ చట్టం ఉంది. ఆ చట్టం కింద వ్యవసాయ భూములకి పాస్బుక్ ఎట్లా ఇవ్వాలో, 1B record ఎట్లా మెయింటైన్ చేయాలో ఉంటుంది. కానీ ఇంటి స్థలాలకు లేదు. కాబట్టి ముందు చట్టంలో మార్పు జరగాలి, ఆర్ఓఆర్ చట్టంలో మార్పు చేసుకోవటం జరగాలి. రెండోది పంచాయతీరాజ్ చట్టంలో మార్పు రావాలి. ఎందుకంటే ఈ ఇంటి స్థలాల నిర్వహణ అంతా పంచాయతీల పరిధిలో ఉంటుంది. భూములన్నీ కొలవాలి అంటే సర్వే బౌండరీ చట్టంలో మార్పులు జరగాలి. ఈ 3 చట్టాలలో కావాల్సిన కీలకమైన మార్పులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసుకుంది. సర్వే చట్టంలో మార్పు జరిగింది, అమెండ్మెంట్ వచ్చింది. పంచాయతీరాజ్ చట్టంలో కావాల్సిన మార్పులు చేసుకున్నారు. అదేవిధంగా ఆర్ఓఆర్ చట్టంలో కూడా మార్పులు చేసుకున్నారు. 6,000 గ్రామాలలో ప్రక్రియ మొదలైంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ముందు డ్రోన్స్ తోటి సర్వే జరుగుతుంది, మ్యాప్ తయారవుతుంది. ఈ మ్యాప్ని పంచాయతీరాజ్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిసి ఫైనలైజ్ చేసి ఒక ప్రాపర్టీ కార్డు ఇచ్చే ప్రక్రియ. వాళ్ళు ఇప్పుడు పెట్టుకున్న టార్గెట్ ప్రకారం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకున్న టార్గెట్ ప్రకారము వచ్చే సంవత్సరం ఫిబ్రవరి నాటికి దాదాపు 6,000 గ్రామాలలో ఈ ప్రక్రియ పూర్తి చేయాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దీనికి ఒక సపరేట్ ప్రాజెక్ట్ టీమ్ని కన్స్టిట్యూట్ చేశారు. స్వమిత్వ అనే ప్రాజెక్ట్ టీమ్ కన్స్టిట్యూట్ చేశారు, కొంత నడుస్తుంది. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే స్వమిత్వ ప్రాజెక్టు వచ్చిన సంవత్సరమే ఇక్కడ ధరణి వచ్చింది.
ధరణిలో కూడా మీకు జ్ఞాపకం ఉంటే వ్యవసాయ భూములకు ఒక ధరణి, వ్యవసాయేతర భూములకు కూడా ధరణి రికార్డ్ సపరేట్గా agriculture land, non agriculture land రెండు విడివిడిగా నమోదు చేయాలని నిర్ణయం తీసుకొని వ్యవసాయ భూములకు సంబంధించిన రికార్డు ఏమో LRUP భూ రికార్డుల ప్రక్షాళన ద్వారా వచ్చిన రికార్డుని ధరణి agriculture పోర్టల్లో పెట్టారు. నాన్ agriculture పోర్టల్లో పెట్టడం కోసం గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో ఎన్యూమరేషన్ మొదలుపెట్టారు, డేటా నడుస్తుంది. ఈ జరుగుతున్న క్రమంలోనే స్వమిత్వ ప్రాజెక్ట్ వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మేము మాకు ఆల్రెడీ ప్రాజెక్టు మాకు అవసరమే లేదు, మేము ఆల్రెడీ గ్రామాల సర్వే చేసుకున్నాం, సర్వే జరిగింది, వీళ్ళు కేవలము ఎంతమంది కూడా రాసుకున్నారు తప్ప ఈ పూర్తి రాలేదు. కానీ తెలంగాణ ప్రభుత్వం ఆ ప్రాజెక్ట్ మేము అమలు చేసామని చెప్పేసింది. ఆ తర్వాత జరిగిన పరిణామంలో ఈ ధరణి నాన్ agriculture ల్యాండ్ మీద గౌరవ హైకోర్టు స్టే విధించింది. ఎందుకంటే ఈ ధరణి agriculture, non agriculture data fill చేస్తున్నప్పుడు వ్యక్తుల యొక్క ఆధార్ నెంబరు, వాళ్ళ కులం కూడా అడిగి రాశారు. హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వాజ్యం దాఖలైంది. అసలు మీరు ఆధార్ నెంబర్ కంపల్సరీ ఎట్లా చేస్తారు? గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల ప్రకారము ఆధార్ నెంబర్ కంపల్సరీ అడగడం లేదు, వాళ్ళకి ఏదైనా ఐడి ప్రూఫ్ అడగొచ్చు. కానీ ప్రభుత్వ స్కీములకు ఏమన్నా బెనిఫిషియరీగా ఉన్న వాళ్ళైతే మాత్రం వాళ్ళ నుంచి ఆధార్ నెంబర్ అడగొచ్చు. అప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పిందంటే, వ్యవసాయ భూములకు మేము రైతు బంధు ఇస్తున్నాం కాబట్టి మేము ఆధార్ నెంబర్ అడుగుతాం, అడగొచ్చు అంది. సో అప్పుడు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఏంటి అయితే, మీరు agriculture ధరని కొనసాగించుకోండి, నాన్ agriculture మీద స్టే విధించింది. తర్వాత ఇంకెవరూ పట్టించుకోలేదు. ఈ రోజున మీరు స్వమిత్వ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోర్టల్కి పోయి స్టాటిస్టిక్స్ చూడండి, అంటే ఏ రాష్ట్రంలో ఏ ఏ స్థాయిలో ప్రాజెక్ట్ అమలు జరుగుతుందంటే తెలంగాణలో 4 గ్రామాలు చూపిస్తుంది. 4 గ్రామాలలో పైలట్ డ్రోన్ సర్వే మొదలైనట్టుగా ఉంటుంది. అందుకే ఈ తెలంగాణలో కూడా ఇంకా ఎక్కువ అవసరం ఉంది. మన దగ్గర 12,000 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఆబాదీలో కనుక ఈ సర్వే జరిగితే ఉపయోగం ఉంటున్న ఉద్దేశంతో మొన్న ఈ మధ్యలో తీసుకొచ్చిన భూభారతి చట్టం ఏదైతే ఉందో, భూభారతి చట్టంలో నాన్ agriculture ల్యాండ్ ఆబాదీలను కూడా సర్వే చేసి కొత్తగా హక్కుల రికార్డు పొందుపరచడానికి కావాల్సిన నియమాలన్నీ చట్టంలో పెట్టాం. భూభారతి చట్టంలో మీరు కనుక చూస్తే ఈ సర్వే కావాల్సిన నియమాలు ఉన్నాయి. ఇప్పుడు జరగాల్సిందల్లా ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఆ స్వమిత్వ ప్రాజెక్టు నిధులు తీసుకొని కొంత పంచాయతీరాజ్ చట్టంలో, అదేవిధంగా సర్వే చట్టంలో చిన్న అమెండ్మెంట్ చేసుకున్నట్లయితే తెలంగాణలో కూడా ప్రాజెక్ట్ అమలు చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ ప్రాజెక్టుని తెలంగాణలో అమలు చేయాల్సిన అవసరం చాలా ఉంది.
ఇప్పుడు మీరు చెప్పినట్టు ప్రాపర్టీ కార్డు గురించి అదే చాలామంది ఎగ్జైట్గా ఉంటారు కదా, ప్రాపర్టీ కార్డు వచ్చేస్తే మాకు దీని బ్యాంక్ లోన్స్ కానీ ఇంకా వేరే పథకాలకు సంబంధించి మాకు అందుబాటులో. సో ఈ ప్రాపర్టీ కార్డు ఏ విధంగా జారీ చేస్తారు, దానికి నియమాలు ఏమైనా ఉంటాయా?
శరత్ గారు, ఇది ప్రాపర్టీ నిజంగానే ఈ ఆస్తి కార్డు వస్తే బాగుంటుంది, ఎట్లుంటుంది, ఏమవుతుంది అనేది క్యూరియాసిటీ అందరికీ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఇంటి స్థలాలను అమ్ముకోవడానికి పోతే రిజిస్ట్రేషన్ జరగట్లేదు. దాని మీద రెండు రాష్ట్రాల్లో, అక్కడ గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కావచ్చు, ఇక్కడ గౌరవ తెలంగాణ హైకోర్టు కావచ్చు, తీర్పులు ఇస్తూ ఆబాది అన్న గ్రామకంఠం అన్న ప్రభుత్వ భూములు కాదు, ఇవి కేవలము ఇంటి స్థలాలకు కేటాయించబడ్డ ప్రాంతం అనే అర్థం వస్తుంది, రిజిస్ట్రేషన్స్ ఆపడానికి వీలు లేదని తీర్పులు ఇచ్చిండ్రు. అంతేకాదు, ఈ గ్రామ కంఠాలని ఆబాదీలని నిషేధిత జాబితాలో పెట్టొద్దు, ఉంటే తొలగించండి అని కూడా తీర్పులు వచ్చినాయి. అయినా కానీ ఈరోజు కూడా ఇంటి స్థలాలను అమ్ముకోవటంలో ఇబ్బందులు ఉన్నాయి. ఒకవేళ ఆ ఇంటి స్థలంలో ఏదైనా ఇల్లు ఉంటేనేమో కొంత సులభం అవుతుంది, ఇంటి నెంబర్ ఉంటుంది. కానీ అసలు ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళు ఉన్నారు గ్రామాలలో, ఖాళీ స్థలాలు వదిలి, లేదా ఎప్పుడో నా తాతల ముత్తాతల కాలంలో ఉన్న ఇల్లులు ఎప్పుడో పట్టణాలు స్థిరపడ్డారు, అక్కడ కేవలం శిథిలావస్థ ఇల్లులు ఉంటాయి. వీటిని అమ్ముకోవాలంటే ఏంటి, వీళ్ళందరూ ఏం చూస్తున్నారంటే ఈ ఆస్తి కార్డు ఏదైనా వస్తే వాటి ట్రాన్సాక్షన్ ఈజీగా అయిపోతుందని ఒక ఆలోచన ఉంటుంది. ఈ ఆస్తి కార్డు ఏంటంటే వ్యవసాయ భూమికి ఎట్లయితే మనకు పట్టదారు పాస్బుక్ కమ్ టైటిల్ డీడ్ ఉందో అలాంటిది కేంద్ర ప్రభుత్వం ఒక డిజైన్ చేసింది. మనం అట్లనే చేయాలని లేదు, దాన్ని మనం పుస్తకం కింద కూడా మార్చుకోవచ్చు. ఉదాహరణకి అటవీ హక్కుల చట్టం వచ్చినప్పుడు అటవీ హక్కుల చట్టం కింద హక్కుపత్రం ఇవ్వడానికి కేంద్రం ఒక ముసాయిదా ఇచ్చింది. అదొక సింగిల్ షీట్ ఉంటుంది, అంటే ఒక పట్టా సర్టిఫికెట్ లాగా ఉంటుంది. కానీ ఈ సర్టిఫికెట్ ఇస్తే రైతులకి ఇది పాస్బుక్ అనే ఫీలింగ్ రాదనే ఉద్దేశంతో అప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు నేను కూడా పైలట్లో చేసినప్పుడు ఈ సింగిల్ షీట్ని కాస్త ఒక పుస్తకం రూపంగా మార్చాం. అంటే మీరు వ్యవసాయ భూమికి పాస్బుక్ ఎట్లా ఉంటుందో అట్లా పాస్బుక్ మార్చి దాంట్లో మ్యాప్ పెట్టి, మీరు ఇప్పుడు అటవీ హక్కుల హక్కుపత్రం చూడండి, ధరణి పాస్ పుస్తకం ఎట్లుంటుందో ఆ కలర్ మారుతుంది కానీ అలాంటి పాస్బుకే ఉంటుంది. సో రేపు పొద్దున ఈ స్వమిత్వ ప్రాజెక్ట్ కింద ఒక సింగిల్ కార్డు లాగానో ఒక సింగిల్ షీట్ లాగా ఇవ్వచ్చు, లేదా దీన్ని ఒక పాస్ పుస్తకం కింద కన్వర్ట్ చేయొచ్చు. ఏది ఏమైనా అందులో ఏముంటాయి వివరాలు, అందులో మీ ఇంటి స్థలం యొక్క మ్యాప్ ఉంటుంది, జియో రిఫరెన్స్ మ్యాప్, అంటే లాంగిట్యూడ్ లాటిట్యూడ్స్, అక్షాంశాలు రేఖాంశాలతో ఫిక్స్ చేసిన మ్యాప్ ఉంటుంది. ఆ మ్యాప్ ఉందనుకోండి, మీరు మీ భూమిని కొలవాలంటే మళ్ళీ సర్వేతో పని లేదు, మీ స్మార్ట్ ఫోన్లో కూడా కొలుసుకునేంత ఈజీగా ఉంటుంది. ఈ రోజునున్న వ్యవసాయ భూములు జియో రిఫరెన్స్ మ్యాప్ కాదు, రీసర్వే జరిగినప్పుడు కొత్తగా వస్తున్నాయి. పాత మ్యాప్లన్నీ కూడా చైన్ పెట్టే కొలవాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు ఏదైతే స్వమిత్వ ప్రాజెక్ట్లో మనం ఇంటి స్థలాలను కొలవబోతున్నామో ఆ మ్యాప్ జియో రిఫరెన్స్ మ్యాప్ ఉంటుంది. ఈ కొలతలు కూడా ఎవరు చేస్తున్నారంటే సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఈ గ్రామాల సర్వే అంతా సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు మ్యాప్ తయారు చేస్తున్నారు, ఎన్ఐసి వాళ్ళు రికార్డ్ మేనేజ్మెంట్ చేస్తారు. ఈ రెండింటి సహకారంతో రాష్ట్రంలో ఉన్న పంచాయతీరాజ్ శాఖ, రెవెన్యూ శాఖ కలిసి ఒకసారి రికార్డు తయారు చేయాలి. ప్రిలిమినరీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు సర్వే చేస్తారు, పంచాయతీ వాళ్ళు రికార్డు వెరిఫై చేస్తారు, రెవెన్యూ శాఖ వాళ్ళు దాన్ని గెజెట్ నోటిఫికేషన్ ఇస్తారు ఆర్ఓ చట్టం కింద. ఒకసారి ఆర్ఓఆర్ రికార్డు తయారైన తర్వాత దాని మ్యూటేషన్స్, మార్పు చేర్పులంతా సబ్సిక్వెంట్గా పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. తెలంగాణ విషయానికి వస్తే ఒకవేళ ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు మళ్ళీ అమలు జరిగితే ఇక్కడ కూడా అదే ప్రక్రియ ఉంటే కొంత తేడా ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే భూభారతిలో కొంత భిన్నంగా ఉంది కాబట్టి. తెలంగాణలో కనుక స్వమిత్వ ప్రాజెక్ట్ అమలు జరిగితే మళ్ళీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళే సర్వే చేస్తారు, ఎన్ఐసి వాళ్ళు డేటా హోస్ట్ చేస్తారు, మేనేజ్మెంట్ వాళ్ళే చేస్తారు.
రెవెన్యూ శాఖ వాళ్ళు పంచాయతీరాజ్ శాఖ సహకారంతో ROR preparation revenue శాఖ ఆధ్వర్యంలో జరుగుతుంది. అంటే పంచాయతీరాజ్ కొలాబరేషన్ తోటి హక్కుల రికార్డు తయారవుతుంది. హక్కుల రికార్డు తయారైన తర్వాత అందులో ఏ మార్పు చేర్పులు చేయాలన్న మ్యూటేషన్ చేసేదంతా పంచాయతీరాజ్ శాఖ చేస్తుంది. కానీ మ్యూటేషన్ మీద కనుక ఏమైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే మళ్ళీ ఈ భూభారతి చట్టం కింద అప్పీల్ వ్యవస్థ కూడా ఉంటుంది. సపోజ్ మీకు మీ ఊళ్ళో మీ ఇంటి స్థలానికి మీకు ఆస్తి కార్డు వచ్చింది, తర్వాత మీ ఆస్తి కార్డు ద్వారా మీ ప్రాపర్టీ నాకు అమ్మారు. అమ్మకాలు కొనుగోలు చేసినప్పుడు సబ్ రిజిస్ట్రారే రిజిస్ట్రేషన్ చేస్తాడు, మ్యూటేషన్ పంచాయతీ అధికారులు మ్యూటేషన్ చేస్తారు. ఆ మ్యూటేషన్ మీద ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయనుకోండి, కోర్టు పోవాల్సిన పని లేదు. భూభారతి చట్టం కింద ఈ ఏదైతే అప్పీల్ వ్యవస్థ ఉందో అప్పీల్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇది ఒక 3-4 అంచెల వ్యవస్థ. సర్వే ఒకరు చేస్తున్నారు, రికార్డ్ ప్రిపరేషన్ ఒకరు జరుగుతుంది, దాంట్లో మ్యూటేషన్స్ వేరే యంత్రాంగం, మొత్తంగా ఒక 4 కీలకమైన శాఖలు. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పంచాయతీరాజ్ శాఖ నిధులు వాళ్ళు ఇస్తున్నారు, మానిటరింగ్ చేస్తున్నారు, NIC ఉంది, దాంతోపాటుగా సర్వే ఆఫ్ ఇండియా ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ శాఖ. ఈ 5 సంస్థల యొక్క లేదా శాఖల యొక్క కోఆర్డినేషన్ తోటి ఒక కార్డు భూ యజమాని చేతికి వస్తుంది.
మీరు అన్నట్టు ఇళ్ల స్థలాల విషయంలో ఒకప్పుడు గ్రామాల్లో మనం పర్టికులర్గా చెప్పొచ్చు ఇది ఇళ్ల స్థలాలకు సంబంధించి. కానీ ఇప్పుడు పరిస్థితులన్నీ మారిపోయినాయి. పొలాలు ఇళ్ళగా మారినాయి, ఇల్లు పొలాలుగా మారినట్టు ఎక్కువగా ఆ మార్పులు వచ్చేసినాయి. సో ఈ క్రమంలో ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తారు?
ఒకప్పుడు మీరు రెవెన్యూ మ్యాప్లో ఏదైతే ఇంటి స్థలాలకు కేటాయించబడే ప్రాంతం ఉందో ఇప్పుడు అది దాటి ఊరు పెరిగింది. ఆ పక్కనున్న వ్యవసాయ భూములకు విస్తీర్ణమైంది. ఇప్పుడు నాకు ఊళ్ళో ఇల్లు ఉండేది, రోడ్లు పొలాలకు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆ ఊరు వదిలేసి ఉన్న పొలంలో వచ్చి ఇల్లు కట్టుకుంటారు. నాలా కన్వర్షన్ కూడా జరిగి ఉండదు. ఇంకా నేచర్ ఆఫ్ ల్యాండ్ అది agriculture ల్యాండ్గా ఉండి ఉంటుంది, ఇల్లులు వచ్చి ఉంటాయి. కొన్ని సందర్భాలలో గ్రామ కంఠాన్ని ఆనుకొని ఊరు పెరుగుతూ వచ్చిన సందర్భాలు ఉన్నాయి, లేదా ఇక్కడ గ్రామ కంఠం ఇక్కడ ఉంటే సడన్గా ఇంకొక చోట పోయి ఊరు పెరిగింది, అక్కడ అది పూర్తిగా వ్యవసాయ భూమి. అంటే ఇప్పుడు ఈ పెరిగిన గ్రామ కంఠాన్ని కూడా ముందు ఊరుగా గుర్తించితేనే మనం ఆస్తి కార్డులు ఇవ్వడానికి ఉంటుంది. సో దానికోసమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది అంటే ఈ ఆబాది పెరిగిన సందర్భాల్లో కానీ లేదా కొత్తగా ఇంకొక చోట ఆబాది కొత్తగా తయారైతే వీటిని గుర్తించడానికి రూల్స్ జారీ చేసింది. ఎక్కడైతే ఆబాది లేదా గ్రామ కంఠం ఎక్స్టెండ్ అవుతుందో దాన్ని ఆ పెరిగిన గ్రామ కంఠం కింద చూపిస్తారు. ఏదైతే ఈ గ్రామ కంఠాన్ని ఆబాదిని ఆనుకొని ఇంకొక గ్రామం వస్తుందో దాన్ని అటాచ్డ్, దానికి దీనికి లింక్ చేసుకుంటూ ఇది ఈ గ్రామ కంఠాన్ని అనుబంధంగా దాన్ని చూపించడం జరుగుతుంది. దానికి ఒక ప్రక్రియ ఉంది, ఇది నోటిఫై చేయాల్సి వస్తుంది. తర్వాత శరత్ గారు, ఇది ఇంకొకటి కూడా మనం లింక్ చేసి చూడాల్సింది ఏంటంటే అటవీ ప్రాంతాలలో నివాస ప్రాంతాలు ఉన్నాయి, చాలా ఫారెస్ట్ విలేజెస్ ఉన్నాయి, గిరిజన గూడాలు ఉన్నాయి, కోయగూడాలు, గోండుగూడాలు ఉన్నాయి. చాలా ఆదిలాబాద్ నుంచి మొదలుకుంటే అక్కడ శ్రీకాకుళం దాకా ఏజెన్సీ ప్రాంతాలలో విలేజ్లు వచ్చినాయి. అవి వాటి వేటికి పంచాయతీ గుర్తింపు లేవు, రెవెన్యూ గ్రామాల గుర్తింపు లేవు. మరి అక్కడున్న ఇంటి స్థలాలకి కార్డులు వస్తాయా? ఇది ఒక కీలక ప్రశ్న. నేను ఎక్కడో ఆదిలాబాద్ మారుమూల అటవీ ప్రాంతంలో ఒక 200 కుటుంబాలు ఒక గ్రామంలో నివసిస్తున్నాయి, కోయగూడెమో గోండుగూడెమో ఉంది, అక్కడ ఇంటి స్థలానికి ప్రాపర్టీ కార్డు వస్తుందా? ఆ శ్రీకాకుళంలో లేకపోతే కేఆర్పురంలోనో లేకపోతే లేదా రంపచోడవరంలోనో ఇక్కడ మారుమూల ఒక ట్రైబల్ గ్రామంలో అది ఫారెస్ట్లో ఉంది, వాళ్ళకి ఆస్తి కార్డు వస్తుందా? ఇది కూడా మనం ఆలోచన చేయాలి. దీనికి మనం అటవీ హక్కుల చట్టాన్ని లింక్ పెట్టి చూడాలి.
అటవీ హక్కుల చట్టం ఏమంటే 2005లో పార్లమెంట్లో పెట్టిన చట్టం, 8 నుంచి అమల్లోకి వచ్చిన చట్టం ఏమంటుందంటే, ఎక్కడైనా సరే అటవీ ప్రాంతాలలో నివాసాలు ఏర్పాటు చేసుకున్న గ్రామాలు ఉన్నట్లయితే వాటిని కూడా రెవెన్యూ గ్రామాలుగా గుర్తించవచ్చు అని చట్టంలో ఉంది. సో ఇప్పుడు అటవీ ప్రాంతాలలో ఉన్న వాళ్ళకి కూడా ఆస్తి కార్డు దక్కాలి అంటే ముందు వాటిని రెవెన్యూ గ్రామాలుగా గుర్తించాలి. వాటిని రెవెన్యూ గ్రామాలుగా గుర్తిస్తే అక్కడ కూడా స్వమిత్వ ప్రాజెక్ట్ కింద ఈ కార్డులు ఇవ్వచ్చు. ఇదంటే నాకు గుర్తొస్తుంది, ఒక ఎర్నాండో డిసోటో అని చాలా ఫేమస్ ఎకానమిస్టు, అంటే ల్యాండ్ ప్రాపర్టీ మీద చాలా విస్తృతంగా అధ్యయనం చేసిన వ్యక్తి. వాళ్ళ లిబర్టీ ఇన్స్టిట్యూట్ అని ఒక సంస్థ కూడా పెట్టుకున్నారు. వాళ్ళు ఢిల్లీ కూడా ఆఫీస్ ఉంటుంది, అంతర్జాతీయ సంస్థ. ఆయన చాలా పుస్తకాలు రాశాడు. ఒక పుస్తకంలో ఆయన చెప్పేది ఏంటంటే, భారతదేశంలో విపరీతమైన సంపద ఉంది, అది ఆస్తి ఉంది, అది సంపదగా మారట్లేదు అని. ఎందుకు అంటే ఆ భూమికి అయితే ప్రతి వాడికి ఎంతో కొంత భూమి ఉంటుంది, గుంటనో 2 గుంటలో లేకపోతే 2-3 ఎకరాల వ్యవసాయ భూమి ఉంటుంది. ఈ భూమికి సరి అయిన పత్రాలు లేకపోవటం వల్ల దాని మీద ఆదాయం తెచ్చుకోలేకపోతున్నారు. ఇప్పుడు మీకు ఇంటి స్థలానికి కనుక కాగితం ఉంటే బ్యాంకుకు పోతే 1 లక్ష రూపాయలు రుణం పుడుతుంది, లేదా ఇది ఉంటే మీరు ఇంకొక రకమైన ఎకనామిక్ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. ఇవన్నీ రావాలి అంటే కనుక వీటి కాగితాలు రావాలి. మీరు ఒకసారి ఊహించుకోండి, 7 లక్షల పైచిలుకు గ్రామాలలో ప్రతి ఇంటి స్థలానికి ఒక ఆస్తి కార్డు వస్తే ఎంత ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుందో ఆలోచిస్తే గ్రామీణ ప్రాంతంలో ఇది ఒక ఎకనామిక్ బూస్ట్గా ఇవ్వడానికి కూడా ఈ స్వమిత్వ ప్రాజెక్ట్ పనికొస్తుంది.
స్వమిత్వ ప్రాజెక్ట్ ద్వారా వస్తే భూములు అమ్ముకోవడం కానీ కొనుగోలు చేయడం కానీ ఈజీ అవుతుందా, లేకపోతే పూర్తి హక్కులు వచ్చినట్టేనా?
అంటే తప్పకుండా ఇది కూడా ఇప్పటిదాకానే అమ్మకాలు కొనుగోలుకి ఎందుకు ఇబ్బంది అంటే మనం ఇంత చాలా వివరంగా మాట్లాడుకున్నాం. గ్రామకంఠమైన ఆబాది అయిన ప్రభుత్వ భూమిగానే పరిగణిస్తున్నారు కాబట్టి రిజిస్ట్రేషన్లో ఇబ్బంది అవుతుంది, గ్రామ కంఠాలు నిషేధ జాబితాలు చేరిపోయినాయి. ఎప్పుడైతే మీకు ఆస్తి కార్డు వస్తుందో పట్టదారు పాస్బుక్ ఉన్నట్టు కింద లెక్క. మీ చేతిలో వ్యవసాయ భూమికి పాస్బుక్ ఉంటే మీరు ఏమేమి చేయగలుగుతున్నారో అవన్నీ ఈ ఆస్తి కార్డు ద్వారా మీ ఇంటి స్థలానికి అదే పని చేయొచ్చు. పూర్తిగా ట్రాన్సాక్షన్ చేసుకోవటానికి కానీ, వారసత్వంగా భూముల బదలాయింపు కానీ, గిఫ్ట్ ఇచ్చుకోవటం కానీ, లేదా పంచాయతీ శాఖ నుంచి ఏదైనా బెనిఫిట్లు కానీ, లేదా ఇల్లు నిర్మాణానికి పర్మిషన్ పోయినప్పుడు కానీ, దేనికైనా సరే ఇది సులభతరం చేస్తుంది. కానీ మనకు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఈ దేశంలో ఈ ఆస్తి కార్డు వచ్చినా లేకపోతే ఇప్పుడున్న పాస్బుక్ దేనికి ఎవరు ఏ గ్యారంటీ లేదు. అది మళ్ళీ వేరే సబ్జెక్టు, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. భూమి హక్కుకి పూర్తిగా గ్యారంటీ ప్రభుత్వం ఇచ్చే వ్యవస్థ అట్లాంటి చట్టం లేదు. తెచ్చే ప్రయత్నం జరుగుతుంది, రకరకాల ఇబ్బందులు వచ్చినాయి. ఈ రోజున్న చట్టాల ప్రకారము మీ చేతిలో రాబోయే ఆస్తి కార్డు ఉన్నా, మీ చేతిలో పట్టదారు పాస్బుక్ ఉన్నా, మీ పేరు 1Bలో ఉన్నా, రేపు రాబోయే ఇంటి స్థలాల ప్రాపర్టీ రిజిస్టర్లో మీ పేరున్నా, ఇవన్నీ ఏంటి? ప్రిజంప్టివ్ రికార్డ్స్. అంటే ఇంకెవరో అది తప్పు అని నిరూపించేంత వరకు వీటిని సరి అయినవిగా భావించాలి. ఇది ప్రిజంప్టివ్ టైటిల్ అంటాం. ఇండియాలో ఇప్పుడు రాబోయే దానికి కూడా ఈ వ్యవస్థనే వర్తిస్తుంది, కానీ ఇంకా టైటిల్ గ్యారంటీ అయితే దీనికి రాదు.
ఈ ప్రాపర్టీ వాల్యూ పెరగడం, వీటికి సంబంధించి కొంత చేంజ్ రావచ్చు.
తప్పకుండా. ఇప్పుడు మీ ఊళ్ళో మీకు 4 గుంటల ఇంటి స్థలం ఉంది, ఖాళీగా ఉంది. ఇప్పుడు మీరు అమ్ముకుంటూ పోయినప్పుడు వాల్యూ ఏముంటుంది? అదే 4 గుంటలకి మీ దగ్గర అన్ని పత్రాలు ఉండి మీ 4 గుంటలు పంచాయతీ రికార్డులు నమోదయ్యి మీరు ఇప్పుడు పోతే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటే 1,00,000 రూపాయలు ఉన్న భూమి 2 లక్షలు కావచ్చు. అంటే ఎప్పుడైనా సరే హక్కులుంటే సరిపోదు, ఆ హక్కులు ఉన్నాయని చెప్పే కాగితాలు ఉండటం, మీ దగ్గర కాగితాలు ఉన్నాయని ప్రభుత్వ రికార్డులో ఎప్పుడైతే నమోదై ఉంటాయో, అంటే ఈ టైటిల్ ఎప్పుడైతే పర్ఫెక్ట్గా ఉంటుందో తప్పకుండా దాని ఎకనామిక్ వాల్యూ పెరుగుతుంది, దాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి ఉన్న అవకాశాలు పెరుగుతాయి. ఎందుకంటే ఆ 4 గుంటలు తీసుకొని మీరు బ్యాంకులో కుదవబెడితే ఒక 1,00,000 రూపాయలు అప్పు పుడితే ఈ 1,00,000 రూపాయలతో ఇంకేదైనా వ్యాపారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో ఈ 4 గుంటలో 1 గుంటనో 2 గుంటలో ఏదైతే ఇంటి స్థలాలు ఉన్న వాళ్ళకి ఈ కార్డు రావటం వల్ల ఎకనామిక్ వాల్యూ చాలా పెరుగుతుంది.
అంటే సర్వే చేసే విధానం ఎట్లా ఉంటుంది సార్? అంటే ఇప్పుడు ఈ ఇళ్ళకు సంబంధించిన విషయం కదా, సర్వే చేసే విధానం ఎట్లా ఉంటుంది? ఒకవేళ డ్రోన్లు యూజ్ చేస్తే, ఆ టెక్నాలజీ యూజ్ చేస్తే అంత అక్యూరసీ ఉంటుందా?
ఈ రోజున సర్వే టెక్నాలజీలో చాలా మార్పులు వచ్చినాయి. ఒకప్పుడు కట్టెలతోటి కొలవటం, గుర్రాల మీద తిరిగి కూడా వ్యవసాయ భూములు కొలిసిన సందర్భాలు ఉన్నాయి. అక్కడ నుంచి చైన్ మెథడ్ వచ్చింది. ఆ తర్వాత మనకు డీజీపీఎస్ వచ్చింది, జీపీఎస్ వచ్చింది, ఈటీఎస్ అంతకంటే ముందే ఎలక్ట్రానిక్ టోటల్ స్టేషన్ అని వచ్చింది, శాటిలైట్ ద్వారా కొలిచేది ఉంది. ఇప్పుడున్న టెక్నాలజీ అన్నిటికంటే సోఫిస్టికేటెడ్ డ్రోన్ సర్వే. అంటే మీ భూమిపైన డ్రోన్ ఎగరేసి ఆ వచ్చిన మ్యాప్ని జియో రెఫరెన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున ఉన్న పరిజ్ఞానం ప్రకారం దాదాపుగా 99% అక్యూరసీ సాధించవచ్చు. 100కి 100% రాకపోవచ్చు, కానీ ఇంటి స్థలాలు కాబట్టి మనం 100% అక్యూరసీ వైపు కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఆ భూమి వ్యవసాయ భూమి అనుకోండి, లేదా ఫారెస్ట్ ఉన్న భూమి అయితే కొంత అప్ అండ్ డౌన్ ఉంటుంది, గెట్లు దగ్గర ఇబ్బంది అవుతుంది. ఇంటి స్థలాలకు కొంత ఈజీగానే చేయొచ్చు. పట్టణ ప్రాంతంలో కొంత ఇబ్బంది కావచ్చు, ఎందుకంటే పక్క పక్క నీళ్ళు ఉన్నప్పుడు చేయడానికి. బట్ గ్రామీణ ప్రాంతంలో కొంత ఇంటి స్థలాలు పెద్దగానే ఉంటాయి, డ్రోన్స్ ఎగరేసినప్పుడు బాగానే చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు జరగాల్సిందల్లా ఏంటంటే ముందు ఆ గ్రామ కంట ముందు ఫిక్స్ కావాలి. అంటే ఈ దాని అవుటర్ బౌండరీ ముందు ఫిక్స్ చేస్తారు. శాటిలైట్ ఉపయోగించుకొని, రెవెన్యూ పటాలను ఉపయోగించుకొని ముందు ఆ గ్రామ కంఠం యొక్క బౌండరీ ఫిక్స్ అవుతుంది. దాని లోపల సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు డ్రోన్స్ ఎగరేస్తారు. డ్రోన్స్ ద్వారా మ్యాప్లు తీసి ఒక మ్యాప్ జనరేట్ అవుతుంది. దీన్ని తీసుకెళ్ళి గ్రౌండ్ ట్రూతింగ్ అంటారు. అంటే మేము చేసింది కరెక్టేనా, ఈ దీనికి ఆ భూమి మీద ఉన్న గుర్తులకి మ్యాచ్ అవుతుందా లేదా చూసి ఆ మ్యాప్ని ఫైనలైజ్ చేస్తారు.
ఇదంతా చేసింది కేంద్ర ప్రభుత్వం స్వమిత్వ ప్రాజెక్ట్ ద్వారా. కొత్తగా ఆస్తి కార్డు వీటన్నిటికి సంబంధించి బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్న ఏదైతే ఇళ్ల స్థలాలకు సంబంధించి వాళ్ళు వినియోగించుకుంటున్నారో ఇప్పటికే చాలా సమస్యలు ఉన్నాయి. గెట్టు సమస్య, ఇది మాది ఇది మాది కాదు అని చెప్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఇట్లా వచ్చేసరికి వాటిని ఏ విధంగా సర్వే ద్వారా వాళ్ళు పరిష్కారం చేసే అవకాశం ఉంది? వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి ఏం చేయాలి?
ఎప్పుడన్నా ఒక రోగం ముదిరిన తర్వాత ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. ఆపరేషన్ వాయిదా వేసుకుంటూ పోతే ఏమవుతుంది? పేషెంట్ తొందరగా చచ్చిపోయే అవకాశం ఉంటుంది. భూముల విషయంలో కూడా సర్వే అనేది సర్జరీ.
ఎప్పుడో ఒకప్పుడు రీసర్వే జరిగి ప్రతి కమతానికి, ప్రతి ఇంటి స్థలానికి తప్పనిసరిగా మ్యాప్ ఉండాల్సిందే. ఉంటేనే లిటిగేషన్ తగ్గుతుంది. ఆ తర్వాత ఆ భూముల మీద ఏ మార్పులు చేర్పులు జరిగినా, అమ్మకాలు కొనుగోలు జరిగినా ఏ రికార్డ్ అయినా క్లియర్గా ఉంటుంది. కానీ మీరు అన్నట్టుగా ఒక్కసారి సర్వే చేయటం మొదలుపెట్టినప్పుడు పాత రోగాలన్నీ బయటపడతాయి. ఆపరేషన్ చేసినప్పుడు అవుతుంది.
ప్రభుత్వాలకు కూడా పెద్ద సవాలే.
ఇప్పుడు ఆపరేషన్ చేసినప్పుడు బాడీలో ఉన్న పాత రోగాలు కూడా బయటపడతాయి. మీకు అనస్థీషియా ఇవ్వాలి కాబట్టి టెస్టులు అన్నీ చేస్తారు. టెస్ట్ చేసినప్పుడు ఇంకేదేదో రోగాలు ఉంటాయి, షుగర్ ఉంది, బీపీ ఉంది, ఇంకేవో తెలిసినట్టుగా మీరు సర్వేకి పోయినప్పుడు కూడా మీరు అన్నట్టుగా పక్క వాళ్ళతో గట్టి తగాదా ఉంటుంది. లేదా ఇప్పటిదాకా నాది 3 గుంటల ఇంటి స్థలం అనుకుంటే తీరా అది 2 గుంటలనే తెలుస్తుంది, ఇంకో గుంట తక్కువైంది. ఇప్పుడు నేనేమంటే ఆ పక్క దాంట్లో కలిసింది అది నాకు ఇప్పియండి, వాళ్ళ దాంట్లో ఎక్కువ ఉందని చెప్పి ఈ గొడవలన్నీ వస్తాయి. ఇవన్నీ ఎదుర్కోవాలంటే ఒక మంచి యంత్రాంగం అందుబాటులో ఉండాలి. అంటే కొలిసే టెక్నాలజీ దగ్గర నుంచి, అది కొలిసే మనుషుల దగ్గర నుంచి, వివాదం వస్తే పరిష్కారం చేసే యంత్రాంగం వరకు పకడ్బందీగా ఉండాలి. రెండోది, మొదటి స్టెప్ నుంచి, అంటే మీరు సర్వే ప్రారంభం చేయటానికంటే ముందు నుంచి సర్వే పూర్తయి ఆస్తి కార్డును చేతిలో పెట్టేంత వరకు ప్రజల్ని భాగస్వాములు చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి. ఇగో ఇది పద్ధతి. మీకు ఒక ఉదాహరణ చెప్తా, ఎడ్యుకేట్ చేస్తే ఎంత ఉపయోగం ఉంటుందో. భువనేశ్వర్లో స్లమ్ రెగ్యులరైజేషన్ కింద సర్వే చేస్తానికి మొదలైంది. తలా 50 గజాలు, 60 గజాలు, 100 గజాలు, ఇట్లా ఇంతే 100 గజాల లోపల ఉన్న వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటారు. కొలిసినప్పుడు డ్రోన్స్తో కొలిస్తే కొంత 1-2 గజాలు తేడాలు వస్తాయి. నేను 60 గజాలు అనుకుంటున్నా, అది ఇతర 50 గజాల స్థలమే ఉంది. అక్కడ వాళ్ళు ఒప్పుకోరు. అప్పుడు ఒక టెక్నిక్ వాడింది ఏంటంటే, మీరు ఏదైతే మీ స్థలం అంటున్నారో మీ గెట్ల మీద మీరే గుర్తులు పెట్టుకోండి. జెండాలు బాతుకుంటారా, కొబ్బరికాయ కట్టి కుంకుమ వేసుకుంటారా, లేకపోతే నా కలరు వేసుకుంటారా, ఏదో ఒకటి మీ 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 బౌండరీ ఏదో మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పి వాళ్ళ ముందే డ్రోన్ ఎగరేస్తారు. ఆ డ్రోన్ ఫోటోలు తీస్తుంటారు. డ్రోన్ ఎగరటము, వాళ్ళ ల్యాండ్ కనబడడం, అవన్నీ మీకు ఫోటోలు కనబడుతుంటాయి. ప్రింట్ తీసి, ఇగో ఇది మీ భూమి, నేను దీని మీదనే గీత గీస్తున్నా, ఈ గీతలో మీరు అన్నట్టుగా 60 గజాలు లేదు, 58 గజాలే ఉంది, కానీ ఎక్కడ గట్టు మారలేదు అంటే చాలా వరకు కన్విన్స్ అయ్యారు. అంటే అది చెప్పటంలో ఉంటుంది. ఇప్పుడు మనం కనుక ఈ విలేజ్ సర్వేకి పోయినప్పుడు ఇట్లాంటి సమస్యలు మళ్ళీ వస్తాయి, భూమి ఎక్కువ తక్కువలు ఉన్నాయి. సో కింద స్థాయి నుంచి భాగస్వాములు చేయటం అనేది చాలా కీలకం. దాని తర్వాత ఇంత చేసిన తర్వాత కూడా వివాదాలు వస్తాయి. వివాదాలు వచ్చినప్పుడు గ్రామ స్థాయిలో, అంటే మండల స్థాయిలో ఈ వివాదాలను పరిష్కారం చేయటం కోసం ఒక యంత్రాంగం పెట్టాలి. ఆంధ్రప్రదేశ్లో సర్వే జరుగుతుంది, మండల స్థాయిలో మొబైల్ మ్యాజిస్ట్రేట్లను పెట్టారు. డిప్యూటీ తహసీల్దార్నే మొబైల్ మ్యాజిస్ట్రేట్కి డిసిగ్నేట్ చేసి పరిష్కారం చేస్తారు. ఇంకో 2 అంచెలు అప్పీల్ పోవటానికి ఉంటుంది. ఇక్కడ కూడా అది జరగాలి. ఇక అన్నిటికంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఊళ్ళో 100 ఇల్లులు ఉన్నాయనుకోండి, 100 కుటుంబాలు, అలా 100 కుటుంబాలకు వివాదాలు ఏం లేవు కదా. గెట్లన్నీ క్లియర్గా ఉన్న వాళ్ళు ఓ 80% అన్న ఉంటారు. ముందు ఈ 80% పూర్తి చేసి ఆ 80% వాళ్ళకి ఆస్తి కార్డులు ఇవ్వచ్చు. మిగతా 20% ఏదైతే వివాదాలు ఉన్నాయో అది ఎప్పుడు పరిష్కారం అయితే అప్పుడు వాళ్ళకి ఆస్తి కార్డులు ఇవ్వడానికి ఉంటుంది.
ఫైనల్గా తెలంగాణలో మీరు చెప్పిన విధంగా ఆర్ఓఆర్ చట్టం కింద చేయాలన్న ఆలోచనతో ధరణి కానీ, లేకపోతే మీరు చెప్పినట్టు భూభారతి కానీ ఇవన్నీ జరుగుతుంది. ఈ క్రమంలో అసలు ఫైనల్గా ఎప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ స్వమిత్వ ప్రాజెక్ట్ సంబంధించి జరగబోతుంది?
తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇలా రెండు కీలక అంశాలు ఉంటాయి. ఒకటి, తెలంగాణ ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ చేయాలని ఒక నిర్ణయం తీసుకోవటము. రెండు, దానికి తగ్గట్టుగా లీగల్గా మార్పు చేర్పులు చేసుకోవటము. మూడు, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకోవటం. ఓకే, కేంద్ర ప్రభుత్వం అంటే నిధులు కేటాయించింది కాబట్టి అది పెద్ద సమస్య కాకపోవచ్చు. కానీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాక ఒక ROR చట్టంలో అయితే మార్పు జరిగిపోయింది. ఇప్పుడు భూభారతి చట్టంలో ధరణిలో లేని కూడా భూభారతి చట్టంలో వ్యవసాయ భూములతో పాటు వ్యవసాయేతర భూములు, ఆబాది గ్రామ కంటాలను సర్వే జరగాలి. ఈ ఆబాది గ్రామ కంటాలకి ప్రత్యేకమైన ROR record of rights maintain చేయాలని చట్టంలో ఉంది. దీన్ని అమలు చేసినప్పుడు గైడ్లైన్స్ కూడా తయారు చేసుకోవాల్సి వస్తుంది. దీంతో పాటుగా సర్వే బౌండరీ యాక్ట్లో మార్పులు చేసుకోవాల్సి వస్తుంది. పంచాయతీ చట్టంలో కూడా మార్పులు చేసుకున్నప్పుడు మాత్రమే ఇది పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్గా అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. సో నేను రెండు ప్రభుత్వాలకు అప్పీల్ చేసేదంటే, ఆంధ్రప్రదేశ్ ఎట్లాగో మొదలైంది, అది పకడ్బందీగా కొనసాగాలి, అన్ని గ్రామాలు పూర్తి కావాలి. తెలంగాణలో ఈ ప్రాజెక్టు మొదలు పెట్టాలి, అన్ని గ్రామాల్లో పూర్తి కావాలి. ఇది చేయటం వల్ల గ్రామీణ ప్రాంతంలో ఉన్న అందరికీ కూడా ఉపయోగపడే ఒక మెజర్. కాబట్టి మీరు ఒకవేళ ప్రాజెక్టుకి డబ్బు లేకపోయినా ప్రతి ఇంటి స్థలానికి మీరు సర్వే చేసి ఆస్తి కార్డు ఇస్తే మీరు కార్డుకి ఇంత అన్నా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. మీరు నాకున్న ఇంటి స్థలం సర్వే చేసి 500, 1000 రూపాయల, 2000 మీరు ఫీజు పెట్టినా సరే ఈరోజు ఆ ఫీజు చెల్లించడానికి కూడా భూ యజమానులు సిద్ధంగా ఉంటారు. కాబట్టి మండల స్థాయిలో ఒక వివాద పరిష్కార వ్యవస్థ పెట్టండి. రెండోది, ఈ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఎట్లా ముందుకు వస్తారు కాబట్టి సర్వే చేయించండి. ఫేజ్డ్ మేనర్గా కనుక మీరు చేయగలిగితే ఒక 2 ఏళ్ల కాలంలో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని గ్రామాలలో సర్వే పూర్తి చేసి ఆస్తి కార్డులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు నాటికి మీరు కేంద్ర ప్రభుత్వ సంయుక్త ప్రాజెక్ట్ యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ కనుక చూసినట్లయితే 3 లక్షల గ్రామాల వరకు ఆస్తి కార్డుల పంపిణీ జరిగిపోయింది. ఉన్న 7.5 లక్షల గ్రామాలలో దాదాపు 3-3.5 లక్షల గ్రామాలలో ప్రాపర్టీ కార్డ్స్ ఇచ్చేశారు. ఎందుకు ఈ ప్రాజెక్టు నార్త్ ఇండియాలో చాలా రాష్ట్రాల్లో చాలా వేగంగా అమలు జరుగుతుంది. సౌత్కి వచ్చినట్లయితే ఏపీలో నిన్న మొన్న మొదలైంది, తెలంగాణలో ఇంకా మొదలు కాలేదు, తమిళనాడు కూడా ఇంకా మొదలు కాబోతుంది, కొన్ని గ్రామాల్లో జరిగింది. సౌత్ ఇండియాలోనే కొంత దాని ప్రోగ్రెస్ చాలా తక్కువ కనపడుతుంది. మళ్ళొక్కసారి అంటే రైతాంగానికి, గ్రామాలలో ఇంటి స్థలాలు ఉన్న వాళ్ళకి ఒక అప్పీల్ ఏంటంటే, నిన్న మొన్నటి దాకా భూమి ఉంటే సరిపోయింది, కాగితాలు లేకపోయినా అన్నీ వచ్చిన సందర్భం. కానీ ఈ రోజున భూమి ఉంటే కాగితాలు లేకపోతే ఆ భూమి గురించి ఏం వచ్చే బెనిఫిట్ వచ్చేది లేదు, వివాదాలు పెరుగుతున్నాయి. కాబట్టి అందరూ దీని గురించి ఆలోచించి ప్రభుత్వం ముందుకొచ్చి ఈ ప్రాజెక్ట్ అమలు జరిగేలాగా అందరూ చర్చించాలి, అందరూ ఆలోచన చేయాలని కోరుకుంటున్నాను.
Thank you so much sir.
నమస్తే.
మీరు చెప్పిన ప్రకారం ఈ స్వమిత్వ ప్రాజెక్టు సక్రమంగా అమలైతే ఈ రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, దేశంలో ఉండే గ్రామీణ ప్రాంతాల జీవన విధానం మారిపోతుంది. ఈ స్వమిత్వ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా జరగాలని కోరుకుందాం. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.